చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య లేదా పుష్య అమావాస్య లేదా తై అమావాస్య అని ఈ అమావాస్యని పిలుచుకు పిలుస్తూ ఉంటారు. పురాణాల్లో అయితే ఈ అమావాస్యకి విశేషమైన రోజు అని చెప్తారు. ఏమేం దానం చేయటం వలన మనకున్న దోషాలు తొలుగుతాయి, ఏమేం పూజలు చేస్తే మన దోషాలు తొలుగుతాయని మన గ్రంథాల్లో కొన్ని వివరంగా చెప్పారండి. అవేంటో మనం తెలుసుకుందాము. చొల్లంగి అమావాస్య రోజున నువ్వులు, నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది మనకి. ఈ అమావాస్య రోజున ఉపవాసం ఉండటం వల్ల కూడా పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని కూడా చెప్తారు. ఇలా చేయడం వలన పూర్వీకులు సంతుష్టులై మన వారసులను ఆశీర్వదిస్తారంట. చేపట్టిన పనులు ఆటంకాలు లేకుండా అన్ని పనులు కూడా పూర్తవుతాయని చెప్తారు. అమావాస్య రోజున పూర్వీకులు వంశస్థులు కలవటానికి వస్తారని గరుడ పురాణం చెప్పారండి. ఈ రోజున ఉపవాసం ఉండటం, పవిత్ర నదిలో స్నానం చేయడం, దానాలు చేయడం, నైవేద్య సమర్పించడం ద్వారా పూర్వీకులు కూడా తృప్తి చెందుతారంట. అంతేకాకుండా పితృతర్పణాలకు మౌని అమావాస్య తిథి చాలా మంచి రోజండి. పూర్వీకులను గుర్తు చేసుకొని వారిని స్మరిస్తూ ఆశీస్సులు పొందుతారు. ధాన్యం, మంత్రోచ్చారణ, సంగీతం వినటం వలన మానసిక ప్రశాంతత, శాంతగుణం అలవడతాయి మనకు. మనసు మన ఆధీనంలో ఉంటుంది. చంద్రుడితో సంబంధం ఉన్నందున రుద్రాక్షలను ఈరోజు ధరించవచ్చు. అయితే ఇవి ద్విముఖి లేదా పదహారు ముఖాలు రుద్రాక్ష అయి ఉండాలి. ఇవి ధరిస్తే ఆందోళన తగ్గి ప్రశాంతత అయితే చేకూరుతుంది మనకి. చంద్రశిలను దర్శించటం వల్ల కూడా సానుకూల ప్రభావం ఏర్పడుతుంది మనకి. కుక్కలు, ఆవులు, కాకులకు ఆహారం పెట్టడం ఈరోజు మనకున్న దోషాలను తొలగించుకోవచ్చు అన్నమాట. ఇక్క ఇంకా మౌని అమావాస్య రోజున శనిదేవుని కూడా పూజిస్తారు. ఎక్కువగా తిలలు నూనెతో, నువ్వులు నూనెతో అభిషేకం చేస్తారు. పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయటం వలన గత జన్మలో చేసిన పాపాలు కూడా మనకి పోతాయంట. ముఖ్యంగా ఇవన్నీ ఏమీ చేయలేకపోయినా ప్రశాంతంగా మౌనంగా ఈరోజు ఆ దేవుణ్ణి స్మరిస్తే చేసినా కానీ మనకున్న దోషాలు, మనం చేసిన కర్మలు కొంతవరకు అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది.